శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు కన్యా లగ్నం వారికి కానీ కన్యా రాశి వారికి కానీ ఈ డబ్బులు కోసం వాళ్ళు డబ్బులు ధనార్జన చేయడానికి కానీ డబ్బులు నిలువ ఉంచుకోవడానికి కానీ బ్రహ్మాండమైన ఒక పరిహారం. ఏంటి ఆ పరిహారము అంటే ఈ పుట్టు ఉంటామన్నమాట. మీకు కేరళలో ఎక్కువ చేస్తుంటారనమాట. అది మీకు ఇప్పుడు చాలా బ్రాండ్స్లో దొరుకుతున్నాయి. అంటే అది తెల్లటి బియ్యంతో చేసినటువంటి పొడి, తర్వాత కొబ్బరి పొడితో కలిపినటువంటి ఆ పిండి పదార్థం అనమాట. దాన్ని ఆ పిండి పదార్థాన్ని చేసుకుని అదేవిధంగా దాన్ని ఉడికించని ఉడికించు, లేదంటే పచ్చిగాను కూడా తీసుకెళ్ళి దాన్ని ఈ కరివేపాకుతో పాటు ఈ తెల్లటి ఆవులకు కానీ ఎర్రటి కందుబండమైన ఆవులకు కానీ కందు వర్ణమైనటువంటి ఆవులకు పెట్టడం వల్ల కానీ వీళ్ళకు కన్యాలగ్నం వాళ్ళకు కానీ కన్యారాశి వాళ్ళకు కానీ బ్రహ్మాండమైన వీళ్ళకు డబ్బుల విషయంలో అనుకూలమయ్యే అవకాశం అయితే అధికంగా ఉంది. దీన్ని మీరు షేర్ చేసి లైక్ చేయొచ్చు అని తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా మమ్మల్ని కాంటాక్ట్ చేయాలి, ఇంకా వివరంగా తెలుసుకోవాలంటే మా నెంబర్ పైన కాంటాక్ట్ చేయొచ్చు. ప్రియర్ అపాయింట్మెంట్ తప్పనిసరి అని తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.